ఉగాదిని ఆహ్వానిస్తూ మన జీవితంలో తీపి, పులుపు, చేదు రుచులను ఈ ఉగాది పచ్చడిలాగా ఆనందంగా స్వీకరిద్దాం.
అవును, ఎందుకంటే జీవితంలో అనుభవాల మిశ్రమం అనివార్యం. అందుకే భగవద్గీత తెలియజేస్తుంది, కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన.
అవును. ఇక బైబిల్లో ఇలా ఉంది, ఏ పరిస్థితుల్లోనైనా కృతజ్ఞత చెప్పండి, ఇదే దేవుని సంకల్పం.
ఆశ్రయాన్ని కలిగి ఉండడం ఎంతో ముఖ్యం. ఖురాన్లో ఇలా చెప్పబడుతుంది, ఖచ్చితంగా సహనశీలుల కొరకు అల్లాహ్ తోడుంటాడు.
అవును, ఉగాది మనల్ని ఏకం చేస్తుంది. ఐక్యతే మన బలం. ప్రేమ, శాంతి ఏర్పాటు చేసుకుందాం.
కొత్త సంవత్సరం కొత్త ఆశలను అందిస్తుంది. భగవద్గీతలో చెప్పినట్లు ఈ లోకంలో మార్పు సహజం. క్షణాల్లో రాజుగా లేదా పేదగా మారవచ్చు.
అందరికీ విశ్వావసునామ ఉగాది శుభాకాంక్షలు.